మొదటి బహుమతి సాధించిన వారు బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా జత మూడు వేల నూట నలభై తొమ్మిది అడుగుల నాలుగించులాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి పెరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల జత మూడు వేల నూట పది అడుగుల ఆరు లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు వారి జత రెండు వేల ఏడు వందల పదకొండు నుంచి లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి వెనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి వారి జత రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు అడుగుల ఎనిమిది ఇంచులు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి శ్రీ గురవారి రంగారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల రెండు వందల ఇరవై ఒక్కడు ఒక్క అంగుళం లాగి ఐదవ బహుమతి సాధించారు. ఆరవ బహుమతి మట్టం సత్యరావు గారు, కేకొత్తపల్లి వారి జత పంతొమ్మిది వందల ముప్పై మూడు ఒక్కించి లాగి ఆరవ బహుమతి సాధించారు. ఏడవ బహుమతి రాజా రంగారెడ్డి గారు, ఆరవీటి కోట, రాచర్ల మండల, ప్రకాశం జిల్లా వారి జత పద్దెనిమిది వందల ఎనభై మూడు అడుగుల తొమ్మిది ఇంచులాగి ఏడవ బహుమతి సాధించారు. ఎనిమిదవ బహుమతి ఎలదేశి హరికృష్ణ యాదవ్ గారు, రాయపాడు కంబైన్, పలాస రమేష్ గారు, రాయపాడు పదిహేడు వందల తొంభై ఒక్కటి ఎనిమిది ఇంచులు లాగి ఆ యొక్క జత ఎనిమిదవ బహుమతి సాధించినది.